ఇంతమంది పోయారు, ఇంకా పోవడం తేవాయా?
Gun down, gun down. ఏంటి మారణ హోమం?
ఇక్కడ నేను క్లీన్ చేసింది మనుషుల్ని కాదు, కాలుష్యాన్ని. పొల్యూషన్ ఫ్యాషన్ అయిపోయింది ప్రతి కొడుకి. అందుకే మొదలుపెట్టాం dust cleaning, in another way pest cleaning, క్రిమి సంహారం.
వెళ్ళిపోతారేంటి? వాడు క్రిమినలే. మాకు అప్ప చెప్పాలి గాని మీరు చంపడం ఏంటి?
అప్ప చెప్తే ఏం చేస్తారు?
సెల్లో వేస్తాం.
మీరు సెల్లో వేస్తారు, మేము హెల్లో వేశాం. ధరణిని తరుణిని అత్యాచారం చేసిన వాడికి నో రైట్ టు లివ్. వదలం, వధిస్తాం, వెంటాడి వధిస్తాం. పరిధి దాటి తప్పు చేస్తే కన్న తల్లే రెండు పీకుద్ది. నేల తల్లి ఊరుకుంటుందా? రెండు పీకమంది పీకాం.
Order, sir. In one shot, I'll finish him.
Hey, no, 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 wait. ఏంటి ఇది?
టైమ్డ్ డాగ్, అమ్ముడు పోయిన కుక్క. మొరగాలే గాని గర్జించకూడదు. చదువుకునే కూతురుంది, తనకి నీ అవసరం ఉంది. అందుకే నేను ఆయుష్తో వదిలేస్తున్నాను.
ఒక పరమ సాధువుగా మీరు నమ్మిన హిందూ ధర్మమే చెప్పింది అహింస పరమో ధర్మ అని.
Correct yourself. అది హిందువులలో పరాక్రమాన్ని అదుపులో పెట్టడానికి చెప్పిన సగం శ్లోకం. అసలు హైందవ ధర్మం ఏం చెప్పిందో తెలుసా? అహింసా పరమో ధర్మ, ధర్మహింస తదైవచ. దాని అర్థమేమిటో తెలుసా? అహింస మానవుని యొక్క ప్రథమ ధర్మం, కానీ ధర్మరక్షణ కోసం చేయు హింస అంతకంటే శ్రేష్టం. ఇప్పుడు జరిగింది అదే. ఇక ముందు మనిషి దారి తప్పితే జరగబోయేది అదే.
సార్, మీరు ఎన్ని చెప్పినా సరే చట్టం దృష్టిలో ప్రాణాలు తీసే ఎవడైనా క్రిమినల్లే.
అది మాకు వర్తించదుగా.
వర్తించదా? ఏం మీరు మాలాంటి మనిషి కాదా?
నెవర్. మీది మాది ఒకే ప్రపంచం కాదు ఆఫీసర్. మీరు చదివింది చట్టం, మేం నమ్మేది ధర్మం. Both are not same. మీరు ఆ దేవుడి కోసం వెతుకుతారు, మేము ఆ దేవుడితోనే కలిసి బతుకుతాం. Both are not same. మీకు కుటుంబమే ప్రపంచం, మాకు ప్రపంచమే కుటుంబం. Both are not same.
మీరు వెతికేది ఆయువు, మేం వెతికేది మృత్యువు. Both are not same. ఇంత ఐస్ ముక్కని అర నిమిషం అరచేతిలో పెట్టుకోలేని మీరెక్కడా? అనుదినం అనంత హిమగిరుల్ని ఎదురెళ్ళి ఢీకొట్టే మేమెక్కడా? Both are not same. మీకు సమస్య వస్తే దండం పెడతారు, మేము ఆ సమస్యకే పిండం పెడతాం. Just like this. Both are not same. మనిషి మనుగడ కోసం మేము స్మరించేది మంత్రం. ఆ మనుగడికే ప్రమాదం వస్తే మేము చేసేది యుద్ధం, దారుణమైన యుద్ధం. గురూజీ, రత్న కల్పితం కాశీ నుంచి మంత్రతంత్ర సిద్ధులు కేదార గౌరీ బాబాను పిలిపించండి. ఏదో మంత్రప్రయోగం జరిగింది.
ఆడి బలమేంటో వెతుకుతుంటే ఆడి బలహీనత తెలిసింది సామి. చావు దెబ్బ కొట్టా. ఇప్పటిదాకా వాడు కొడితే మనం చావాలా? ఇప్పుడు మనం కొడితే వాడు చావాలా? దింపు, నీ బలం ఏ మూలనున్నా దింపు. ఇదే చిట్ట చివరి అవకాశం. దింపు.
నువ్వు ఈ బంధాన్ని నమ్మావు, వాళ్ళు నీ బలహీనతను నమ్మారు. మన పయనం బంధాలకు అతీతమని నీకు తెలియదా?
నా గమనం శివాధీనం.
ప్రాణం పోయాలనుకున్న నీ సంకల్పం బదులుగా నీ ప్రాణమే కోరితే
సిద్ధం.
హోమానికి సిద్ధం చెయ్యండి.
అఖండ, ఈ విశ్వంలో అసాధ్యాలను సైతం సుసాధ్యం చేయగలిగిన మహత్వ శక్తి, నవగ్రహ శక్తి సమూహాన్ని, సమస్త నక్షత్ర మండలాల్ని సైతం శాసించే బలం ఒక్క యజ్ఞానికే సాధ్యం. ప్రాణహరుడైన పరమశివుడే ప్రాణాలు నిలబెట్టుకోవడానికి మనకిచ్చిన మహత్ర అస్త్రం ఈ మహారుద్ర మృత్యుంజయ హోమం. బ్రహ్మరాతను సైతం మార్చగలిగే ఆ ప్రాణదాత, సకల చరాచర లయకారకుడు ఆ పరమేశ్వరుడికి మన మొరను చెప్పుకునే ఏకైక మార్గం. కానీ ఫలితం ఆ పరమేశ్వరుడిదే.
రుద్రా, ఈ యజ్ఞం ముగిసే వరకు నువ్వు శివ పంచాక్షరి మంత్రానికి బద్ధుడివి, యాగ రక్షకుడివి. సంకల్పం నీది, సిద్ధి ఆ శివుడిది. ఆరంభించు.
గవా, వాడిప్పుడు శివ పంచాక్షరి మంత్రబద్ధుడు. ఆ పసిబిడ్డ ప్రాణాలతో లేచే వరకు మంత్రం వాపుడు, చూపు తిప్పడు. ఆ పరమశివుడే వచ్చి పిలిచినా లేవడు. ఈలోపే మరణం వాణ్ణి తాకాలా. మొదలెట్టు.
ఆడా ఈడా ఏంది సామి, తలకి పెట్టి కొట్టు.